హాయ్ అండి, నమస్తే. నా పేరు ఆశయ్ గారు. ఇప్పుడు మనం అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వెళ్తున్నాము. నేను, మా ఫ్యామిలీ, మా ఫ్రెండ్ ఫ్యామిలీ, మా చిరంజీవి గారు, మా ఫ్రెండ్ ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీ కలిపి ఒక కారులో వెళ్తున్నాము. ఈ జోగులాంబ టెంపుల్ అమ్మవారి టెంపుల్ ఐదో శక్తి పీఠము. ఇది వచ్చేపాటికి మనకి మెయిన్ ఎల్బీ నగర్ నుంచి ఎల్బీ నగర్ నుంచి చూసుకుంటే రెండు వందల ఇరవై కిలోమీటర్లు వస్తుంది. కరెక్ట్గా మనకి కర్మన్ ఘాటు, అరంగల్ జంక్షను, శంషాబాదు, షాద్నగర్ రూటు, బెంగళూరు హైవేలో ఈ రూట్లో నుంచి వెళ్తూ ఉంటే మనకి అలంపూర్ జోగులాంబ వస్తుంది. అదే కర్నూలు నుంచి అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఎనీ టైం బస్సులు ఉంటాయి. అంటే ఎగ్జాక్ట్లీ తెలంగాణ బార్డర్లో ఉండిద్ది అనమాట, తెలంగాణ కింద వస్తుంది. ఈ కర్నూలుకి వచ్చేపాటికి twenty five kilometres any time బస్సులు ఉంటాయి. ఇది మన హైదరాబాద్ నుంచి అయితే బస్సు జర్నీ అయితే డైరెక్ట్ కర్నూలు దిగి మెయిన్ రోడ్డు మీద నుంచి దిగితే అక్కడ నుంచి మీకు ఆటోలు కానీ వేరే బస్సులు కానీ ఉంటా ఉంటాయి. ఇక్కడ నుంచి మనకి జర్నీలో అలంపూర్ జోగులాంబ దేవాలయం మన కృష్ణా రివర్ ఒడ్డున ఉందన్నమాట. అంటే తుంగభద్ర ఒడ్డున ఈ అలంపూర్ జోగులాంబ అమ్మవారు ఉన్నారు. ఇందులో మనకి ఈ అలంపూర్ జోగులాంబ గురించి, ఈ స్థలపురాణం గురించి ఒక ఆమె మాటల్లో విందాము.
అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న అలంపూర్ జోగులాంబ దేవాలయం ఇది. నాగబంధ రక్షణలో ఉన్న ప్రఖ్యాత ఆలయం. శైవ, వైష్ణవ, శాక్తేయ, సూర్యకుమార, గణపతి, స్కంద, బౌద్ధ, జైన మత ప్రభావాలను ప్రతిబింబించే శిల్పాలు దేవాలయం నిండా కనిపిస్తాయి. దక్షిణ కాశీగా, శ్రీశైలానికి పశ్చిమ ద్వారంగా జోగులాంబ ఆలయం ప్రసిద్ధి చెందింది. అలంపూర్లో పూజ చేస్తే కాశీలో చేసినంత ఫలితం వస్తుందని అంటారు. ఇక్కడ పూజ చేస్తే కోటి లింగాలకు పూజ చేసేంత ఫలితం వస్తుందని నమ్మకం. అంతేకాదు, కాశీ విశ్వేశ్వరుని అంతటి శక్తివంతమైన వాడు ఇక్కడి బాలబ్రహ్మేశ్వరుడు అని కూడా అంటారు. కాశీలో గంగానది ఉత్తర వాహినిగా ఉంటే ఇక్కడ తుంగభద్రానది ఉత్తర వాహినిగా ఉంటుంది. కాశీలో ఉన్నట్లే ఇక్కడ అరవై నాలుగు స్నాన ఘట్టాలు ఉంటాయి. వారణాసిలో ప్రత్యేకంగా కాలభైరవుడి ఆలయం ఉంటే ఇక్కడ పరివార దేవతల్లో కాళభైరవుడుంటాడు. అష్టాదశ పీఠాల్లో కాశీ విశాలాక్షిదేవి పదిహేడో శక్తిపీఠమైతే జోగులాంబ అమ్మవారు ఐదో శక్తిపీఠం.
ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు కనిపిస్తాయి. ఈశ్వరుడు బ్రహ్మతో కలిసి బ్రహ్మేశ్వరుడిగా పూజలందుకుంటాడు. బ్రహ్మదేవుడు బ్రహ్మ సృష్టి చేస్తున్న సమయంలో ఓ ముని శాపంతో బ్రహ్మత్వాన్ని కోల్పోతాడు. తన బ్రహ్మత్వాన్ని తిరిగి పొందడానికి అలంపూర్ క్షేత్రంలో తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడట. అంటే శివుడు ఉద్భవించడానికి కారణం బ్రహ్మ కాబట్టి ఇక్కడ శివుడు బాలబ్రహ్మేశ్వరునిగా పూజలందుకుంటున్నాడు. ఈ దేవాలయంలో బాలబ్రహ్మేశ్వరాలయం చుట్టూ కుమార బ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, అర్క బ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గ బ్రహ్మ, పద్మ బ్రహ్మ, తారక బ్రహ్మ అని ఎనిమిది ఆలయాలున్నాయి. ఈ ఆలయాలన్నింటినీ కలిపి నవలింగ దివ్య భవనంగా పిలుస్తారు. వీటినే నవ ఔషధ భవనం అని కూడా పిలుస్తారు. ఒక్కో ఆలయంలోని ఒక్కో లింగం ఒక్కో ఔషధ గుణం కలిగి ఉంటుందని స్కంద పురాణం తెలియచేస్తుంది. ఇక్కడ బాల అంటే వనమూలిక ఔషధ శాస్త్ర ప్రకారం ఒక ఔషధం అని అర్థం. బాలబ్రహ్మేశ్వరుడు లింగాకార రూపంలో కాకుండా గోష్పాద ఆకారంలో కనిపిస్తాడు. బ్రహ్మ తపస్సుకు మెచ్చి శివుడు కైలాసం నుంచి వెళ్లిపోవడం పార్వతీదేవి నందీశ్వరులకు ఇష్టముండదు. శివుణ్ణి ఆపడానికి నంది తీవ్రంగా ప్రయత్నిస్తాడు. లింగ రూపంలో శివుడు ఉద్భవించాలనుకున్న చోట నంది తన పాదాన్ని అడ్డుగా పెట్టాడట. దీంతో ఆ పాదం పక్కనే శివుడు వెలిసాడట. అందుకే ఈ దేవాలయంలో ఈశ్వరుడు గోపాద ముద్రితంగా కనిపిస్తాడు. ఇక్కడ శివుడు బ్రహ్మకు తొమ్మిది రూపాల్లో దర్శనమిచ్చాడట. అందుకే ఈ తొమ్మిది రూపాల్లో తొమ్మిది ఆలయాలు వెలిసాయని చెబుతారు. లంబస్తనీం వికృతాక్షీం ఘోర రూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగులాంబాం నమామ్యహం అని జోగులాంబ అమ్మవారిని వర్ణిస్తారు. అమ్మవారి నిజరూపం వృద్ధురాలిగా కనపడుతుంది. సతీదేవి అవయవాలు పడిన స్థలాలే శక్తి పీఠాలుగా వెలిశాయి. ఇక్కడ అమ్మవారిపై పలువరుస పడిందట. అందుకే ఇక్కడ జోగులాంబ తల్లి భూషణ రూపంలో కనపడుతుంది. పరమేశ్వరుడు ఒక్కో శక్తి పీఠంలో ఉన్నప్పుడు అమ్మవారు ఒక్కో రూపంలో ఆయన్ని అర్చిస్తుంది. అలా పరమేశ్వరుడు శ్మశానంలో ఉన్నప్పుడు అర్చించే దేవత జోగులాంబ. పరమేశ్వర మోక్షం లభించేది కూడా శ్మశానంలోనే కాబట్టి జోగులాంబ అమ్మవారిని మోక్షానికి అధిపతిగా చెబుతారు.
ఇక్కడ అమ్మవారి రూపమే కాదు, ఆమె ఆభరణాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అమ్మవారి శిరస్సు మీద బల్లి, తేలు, గుడ్లగూబ, కపాలం ఉంటాయి. వీటి వెనక ఓ పరమార్థముంది. బల్లి శకునాలకు చిహ్నం, అంటే అమ్మవారు శకునాలకు అధిపతి. తేలు న్యాయధర్మాలకు చిహ్నం, అంటే అమ్మవారు న్యాయధర్మాలకు అధిపతి. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం, అంటే అమ్మవారు అలక్ష్మిని తొలగిస్తుందని అర్థం. కపాలం ప్రేతాలు తాంత్రికోపాసనకు చిహ్నం, అంటే అమ్మవారు తాంత్రికోపాసనకు అధిపతి అని మరో అర్థం. భర్త శ్మశానంలో ఉంటాడు కాబట్టి అమ్మవారు శ్మశాన వికృతాన్ని తల మీద ధరించింది. దీనికి సంతసించిన పరమేశ్వరుడు ఆ వికృతాలకు ఒక స్థిరత్వాన్ని, శక్తిని ఆపాదించి వాటికి అమ్మవారిని అధిపతిని చేశాడు. అందుకే జోగులాంబను నరఘోషకు అధిపతిగా చెబుతారు. జోగులాంబ అమ్మవారు ఉష్ణరూపి కాబట్టి ప్రాతకాల, అపరాహ్న, ప్రదోషకాల అని మూడు హారతులు మాత్రమే ఇస్తారు. అంతేకాదు, జోగులాంబ ఆలయంలో ప్రాతకాలంలో నవావరణార్చన చేస్తారు. శక్తి పీఠాల్లో నవావరణార్చన జరుగుతున్న కొద్ది ఆలయాల్లో జోగులాంబ కూడా ఒకటి. శైవక్షేత్రమైనప్పటికీ ఇక్కడ ధనుర్మాస పూజలు చేస్తారు. ఇక్కడ విశేషంగా జరిపేది వసంత పంచమి. ఆ రోజున అమ్మవారి నిజరూప దర్శనం ఉంటుంది. తల్లి ఉష్ణరూపి కాబట్టి ఆ ఉష్ణాన్ని తగ్గించడానికి వెయ్యి కలశాలతో అభిషేకం చేస్తారు. అమ్మవారు ఇక్కడ యోగ స్వరూపిణి, యోగానికి అధిపతి. ఆమెను అర్చిస్తే కుండలిని శక్తి జాగృతం అవుతుందని చెబుతారు. ఆదిశంకరుల వారు ఇక్కడ శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు. మరెక్కడా లేని విధంగా ఈ ఆలయంలో మొక్క రూపంలో కుండలిని చెక్కబడి ఉంటుంది. దీనిని దర్శించుకుంటే కుండలిని జాగృతం అవుతుందని, కుండలిని జాగృతం కావడం అంటే మోక్షానికి దగ్గరగా చేరినట్లేనని అంటారు. బాలబ్రహ్మేశ్వర స్వామి గుడి పక్కనే భూదేవి ఆలయం కనిపిస్తుంది. దీన్నే లగ్నాగౌరి ఆలయంగా కూడా పిలుస్తారు. ఇక్కడ రేణుకాదేవిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలోకి మంగళ శనివారాల్లో ఆడవారికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఈ దేవాలయాన్ని నాగర శైలిలో చెక్కారు. దేవాలయంలో నాగబంధాలు కనిపిస్తాయి.
ఇక్కడి మరో ప్రత్యేకత నంది. పార్వతీ పరమేశ్వరులు నంది మీద కూర్చుని ఊరేగింపుగా బయలుదేరినట్టు ఉంటుంది. ఇలాంటి విగ్రహం మరెక్కడా కనబడదు. బాదామి చాళుక్యులలో ప్రముఖుడైన రెండవ పులకేసి క్రీస్తు శకం ఆరు వందల నలభై రెండు ప్రాంతంలో దీనిని కట్టించాడని శాసనాలను బట్టి తెలుస్తోంది. తరువాత రాష్ట్రకూటులు ఆలయానికి పశ్చిమ ద్వారాన్ని నిర్మించారు. పదమూడవ శతాబ్దపు చివరి భాగంలో గుల్బర్గా బహుమనీ సుల్తానులు ఈ ఆలయాలను ధ్వంసం చేశారు. పదిహేను వందల సంవత్సరాల క్రితం కట్టిన ఈ దేవాలయాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తాయి. దేవాలయంలో అద్భుతమైన శిల్పకళ ఉట్టిపడుతుంది. గరుడ బ్రహ్మ ఆలయ గర్భాలయ ముఖమండపం పద్దెనిమిది స్తంభాలతో పైభాగంలో ఏడు పడగల నాగబంధం పద్మంలతో కనపడుతుంది. ఆలయం చుట్టూ యుద్ధవీరులు, దేవీదేవతల విగ్రహాలు ఉంటాయి. శిఖరం ఉసిరికాయ ఆకారంలో ఉంటుంది. ఈ దేవాలయం ఆర్కిటెక్చర్ అద్భుతంగా ఉంటుంది. పూర్తిగా రాతితో కట్టిన ఆలయం బయట ఎంత ఎండగా ఉన్నా లోపలికి వెళ్ళగానే చల్లగా ఉంటుంది. ఆలయాల చుట్టూ అష్టదిక్పాలకులు కొలువై ఉంటారు. తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, దక్షిణంలో యముడు, పక్కన చిత్రగుప్తుడు ఉంటారు. గుడి పైభాగంలో ఐదు, ఎనిమిది తలల నాగబంధాలు కనిపిస్తాయి. వీటిని ఆలయాలకు రక్షణాబంధంగా చెప్తారు. ఈ శిల్పం భగీరథ ప్రయత్నం. గంగను భూమికి తీసుకుని రావడానికి భగీరథుడు చేసిన తపస్సునే అద్భుతంగా చిత్రించారు. ఇక్కడ తుంగభద్ర నదులు కలిసి తుంగభద్ర నదిగా మారిపోతాయి. అందుకే ఈ క్షేత్రాన్ని సంగమేశ్వర క్షేత్రం అంటారు. సకల పాప నివారణిగా ఈ నదిని కొలుస్తారు.
చూశారు కదండి ఈ అలంపూర్ జోగులాంబ అమ్మవారు. ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోవాలని కోరుకుంటూ మీ రాజశేఖర్. అశ్ని టూ.